Hi friends, welcome to my world RamaKalyani. మా ఊరి హనుమాన్ జంక్షన్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శ్రావణ మాసంలో ప్రతి ఆదివారం అమ్మవారికి శోభాయాత్ర చేస్తాము. అమ్మవారికి శోభాయాత్ర అంటే భక్తులు కోరిన ఇంటికి శ్రీ వాసవి మాత ఉత్సవమూర్తిని తీసుకువెళ్ళి పూజలు నిర్వహిస్తారు.
అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత.
అంతేకాకుండా అమ్మవారికి అభిషేకాలు చేయాలనుకుంటే మొదటిగా ఎవరింటికైతే తీసుకువెళ్తారో వాళ్ళ ఇంట్లోనే అభిషేకాలు నిర్వహిస్తారు.
అమ్మా
వారి కుటుంబ సభ్యులతో పాటు అమ్మవారితో వచ్చిన భక్తులందరికీ కూడా ఈ అవకాశాన్ని అందిస్తారు.
మాయమ్మ వాసవి మాత, వాసవి దేవి వందనమమ్మ, శ్రీ మహారాజ్ఞి అవతారం నీవు అమ్మా మాయమ్మ.
ఈ అభిషేకాలను మొదటగా కోరుకున్న ఒక్కరి ఇంట్లోనే చేస్తారు.
పెనుగొండ వాసవి కన్యక మాత అమ్మా మాయమ్మ, పెనుగొండ వాసవి కన్యక మాత.
ఆహ్వానించిన మిగతా భక్తుల ఇంట్లో పూజలు మాత్రమే నిర్వహిస్తారు.
అమ్మా
అలా పూజలు నిర్వహించిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించి వచ్చిన భక్తులకు కూడా అందిస్తారు. అంతేకాకుండా అమ్మవారికి పసుపు, కుంకుమ, తాంబూలం, చీర, వడిబియ్యం ఇలా సమర్పించి మన ఆడపిల్ల వస్తే ఎలా అయితే సాగునంపుతారో అలాగే చేస్తారు. అమ్మవారిని తీసుకువచ్చేటప్పుడు మరియు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా భక్తులందరూ కలిసి పల్లకీలో తీసుకువస్తారు.
ముక్కురమ్మల రూపం నీవే, ఆత్మలో వసించే వాసవి నీవే, వాక్కుల వాడే రాణివి నీవే, శక్తి స్వరూపిణి ఓం శక్తి నీవే.
ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు దగ్గరుండి నిర్వహిస్తారు.
ముక్కురమ్మల రూపం నీవే, ఆత్మలో వసించే వాసవి నీవే, వాక్కుల వాడే రాణివి నీవే, శక్తి స్వరూపిణి ఓం శక్తి నీవే.
అమ్మవారి భక్తులు ఇలా ప్రతి కార్యక్రమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. నేను కూడా ఈ సేవలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆకలి వేళలో అన్నము పెట్టే అన్నపూర్ణ దేవతవు నీవు, ఆదరించి అక్కున చేర్చే అంబిక రూపము నీవేనమ్మ. భక్తుల కోసం ఇలలో వెలసిన దేవతవమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత.
అమ్మవారిని తీసుకువెళ్ళిన ప్రతి భక్తుల ఇంట్లో పంతులు గారే దగ్గరుండి వారితో పూజలు నిర్వహిస్తారు.
నీ అడుగు జాడలే ఆదర్శం దేవి, నీ దర్శనమానందం, ధన్య చరితము ఆద్యంతం చేసెదము చర్విత చరణం. నీ అడుగు జాడలే ఆదర్శం దేవి, నీ దర్శనమానందం, ధన్య చరితము ఆద్యంతం చేసెదము చర్విత చరణం. నీ పూజలను చేసేమమ్మా, నిత్యము నిన్నే కొలిచేమమ్మ, నీ దీవెనలే కోరేమమ్మ, నీ చరణములే శరణము అమ్మ. భక్తుల కోసం ఇలలో వెలసిన దేవతవమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. అధికారము ఎదురించావమ్మ, ఆత్మస్థైర్యము చూపితివమ్మ, అహింస మార్గం నడిచావమ్మ, ఆత్మత్యాగము చేశావమ్మ. అధికారము ఎదురించావమ్మ, ఆత్మస్థైర్యము చూపితివమ్మ, అహింస మార్గం నడిచావమ్మ, ఆత్మత్యాగము చేశావమ్మ. విశ్వరూపము చూపావమ్మ, గీత ప్రబోధించావమ్మ, కులదేవతగా నిలిచావమ్మ, ముక్తిని నీవు ఇచ్చావమ్మ. ఆరాధ్య దేవత నీవేనమ్మా, అభయప్రదాత నీవేనమ్మ. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత.
Please like, share and subscribe my channel.